హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం మష్రూమ్ తోటి ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి మష్రూమ్స్ అండి, మన సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా మష్రూమ్స్. ఒక ప్యాకెట్ అండి. నేను శుభ్రంగా కడిగేసి పైన పొట్టు అంతా తీసేసి పెట్టేశానండి, కట్ చేసి పెట్టాను. మసాలా కావాల్సినవి అండి. ఇదిగోండి ఒక చిన్న కొబ్బరి ముక్క ఇట్లా ముక్కలు కోసి పెట్టేశాను. ఇదిగోండి ఒక చెక్క ముక్క ఇట్లా ముక్కలు చేసి పెట్టాను. 2 ఇలాచీలు, 2 బాదం పప్పు, ఒక 5 లవంగాలండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలండి, ఒక స్పూన్ నూగులండి. ఇదిగోండి ఎండుమిరపకాయలండి, ఒక 10 ఎండుమిరపకాయలు. నేను కారం బదులు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇదిగోండి నూనె, కొత్తిమీర, ఇదిగోండి 2 ఉల్లిగడ్డలు ఇట్లా పొడుగ్గా సన్నగా తరిగి పెట్టానండి. కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి. నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఇదిగోండి ఆయిల్ వేయొద్దండి, ఒట్టిగా అన్ని ఫ్రై చేసేయండి. ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసేసాను. ఇదిగోండి కొబ్బరి ముక్కలు కొంచెం లైట్గా ఫ్రై అయినాక అన్ని వేసేసేయండి. ఇంకా మసాలాలన్నీ మంట కొద్ది సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లోపల వరకు ఎగుతాయి, పచ్చి వాసన లేకుండా ఉంటాయండి ఇట్లా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే. ఇదిగోండి వాటితో పాటు మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసి వేపేసేద్దాము. ఇదిగోండి బాగా ఏగిపోయినాయి అండి. ఇంక నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసేసి ఇదిగోండి తీసేసి ప్లేట్లో పోసేసుకొని మంచిగా ఆరబెట్టుకొని పొడిలాగా చేసుకోవాలండి దాన్ని. ఇదిగోండి నేను ప్లేట్లో పోసే కదా, ఈ ఆరేటప్పటికి మనం ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నానండి. ఇదిగోండి బాండిలో నూనె వేస్తున్నాను. ఫ్రై కదా, ఒక 3 స్పూన్లు నూనె వేసుకోండి. ఆ నూనె వేడైన తర్వాత ఇదిగోండి ఆయిల్ వేడైంది, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. సన్నగా కోసుకోండి ఇట్లా పొడుగ్గా, బాగా ఫ్రై చేసేసేయండి. ఇదిగోండి మన ఉల్లిపాయలు వేగేటప్పటికి నేను మసాలా పట్టేస్తానండి. మిక్సీ గిన్నె వేసేసాను మసాలా మొత్తం. మనం మాత్రం నీళ్ళు పోయకుండా పొడి పట్టుకోవాలండి. ఇది నేను మిక్సీ పట్టుకొని వస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, నేను ఇప్పుడు అల్లం పేస్ట్ చేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్ చేసేసానండి. అల్లం పేస్ట్ కూడా మంచిగా వాసన పోయే వరకు మంచిగా వేసుకోండి. మా ఇంట్లో పెట్టిన అల్లం పేస్ట్ అండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను నేను. ఇదిగోండి అల్లం పేస్ట్ వేగిపోయిందండి. మన ఇంట్లో తయారు చేసుకున్న అల్లం పేస్టే కదా, బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇదిగోండి పసుపు వేసేస్తున్నాను ఇప్పుడు నేను. ఇదిగోండి మనకి అల్లము పసుపు అన్ని వేగిపోయినాయి కదా ఉల్లిపాయలతో పాటు. ఇప్పుడు మష్రూమ్ చేస్తున్నాను. మష్రూమ్ చేసుకొని కలిపేసుకోండి. మష్రూమ్స్ నుంచి వాటర్ వస్తుందండి. వాటర్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి సాల్ట్. నేను స్పూన్ వేసాను, సరిపోతే తర్వాత వేసుకుందాము. ఇట్లా కలిపేసేసేయండి. మష్రూమ్లోంచి వాటర్ బాగా వస్తుంది పైకి. ఇదండి మష్రూమ్ వేసుకున్న తర్వాత మనకి వాటర్ పైకి వస్తుందండి బాగా. మష్రూమ్లోంచి వాటర్ పైకి వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఆ నీళ్ళన్నీ ఇరికిపోతాయి లోపల. ఇక మూత పెట్టేస్తున్నాను, సిమ్లో పెట్టేసేయండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి మనకి మష్రూమ్ నుంచి వాటర్ బయటకు వచ్చింది చూసారా. ఈ వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేటట్టు కలుపుకుంటూ అప్పుడప్పుడు సిమ్లోనే పెట్టేసేయండి. ఇట్లా కలిపేసేసి సిమ్లో పెట్టేసి అట్లానే ఉంచండి. వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి పొడి. ఇదిగోండి మిక్సీ పట్టుకొని వచ్చాను నేను ఈ పొడిని. ఇదిగోండి ఈ పొడి వేసేస్తున్నాను.
ఇదిగోండి, పొడి వేసేసాను నేను. పొడి వేసేసి ఇట్లా కలిపేసేసుకోండి మసాలా పొడి మొత్తం. ఇదిగోండి, దగ్గర ఇట్లా ఫ్రై అయిపోతుంది కదా, సిమ్లో పెట్టుకొని వేపుకోండి. మసాలా ఆల్రెడీ ఏంపేసే కదా, మసాలా మొత్తం వేగిన మసాలా కాబట్టి మనకి ఎక్కువ సేపు అవసరం లేదండి. ఇట్లా ఒక నిమిషం ఉంచేసుకోండి, సరిపోతుంది. ఒకసారి చూస్తున్నానండి. మనం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు పెట్టుకున్నాం కదా సిమ్లో. ఇదిగోండి, బాగా మసాలా మొత్తం పట్టేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా అయిపోయిందండి. నేను గ్యాస్ బంద్ చేస్తున్నాను. గ్యాస్ ఇదిగోండి, మష్రూమ్ ఫ్రై అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ మనం ఇట్లా పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కూడా చాలా బాగుంటుందండి taste.
Like, share and subscribe our channel.